నేటి నుంచి CM Revanth Reddy పట్టణ బాట టూర్ ప్రారంభం కానుంది. ఏడు రోజుల పాటు పట్టణ బాట కార్యక్రమం నిర్వహించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. తొలి రోజు వనపర్తి జిల్లా మక్తల్లో పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం రేవంత్ ఆత్మకూరు చేరుకోనున్నారు. ఇక వంద కోట్ల పైచీలకు నిధులతో యాభై పడకల ఆసుపత్రి జూరాల బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. అలాగే మున్సిపాలిటీ అభివృద్ధికి పదిహేను కోట్ల నిధుల పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం హెలికాప్టర్లో మక్తల్ చేరుకొని పడమటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేయనున్నారు. తర్వాత మక్తల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి భారీ బహిరంగ సభకు హాజరవుతారు. ఇవాళ ముఖ్యమంత్రి CM Revanth Reddy షెడ్యూల్కి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి హరిశంకర్ అందిస్తారు. హరిశంకర్,
వెంకట్, ఉమ్మడి పాలమూరు జిల్లాలో ముఖ్యమంత్రి Revanth Reddy పర్యటించున్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, అదేవిధంగా ప్రారంభోత్సవాలు చేయడానికి ముఖ్యమంత్రి Revanth Reddy ప్రత్యేకమైన హెలికాప్టర్లో ఆయన రానున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఏదైతే ఆ ఆత్మకూరు మక్తల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఆత్మకూరు మండల కేంద్రాన్ని చేరుకున్నారు. ఇక్కడ వంద కోట్ల పైచిలుకు నిధులతో ఏర్పాటు చేసినటువంటి యాభై పడకల ఆసుపత్రితో పాటు జూరాల బ్రిడ్జ్ నిర్మాణ పథకానికి కూడా శిలాఫలకాన్ని ప్రారంభించనున్నారు. అయితే ఈ పథకం ద్వారా ఏదైతే జూరాలపై కూడా పెద్ద ఎత్తున కూడా బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పి గతంలో నుంచి కూడా ఆందోళనలు వెలువడుతున్న నేపథ్యంలో దీన్ని ముఖ్యమంత్రి Revanth Reddy ప్రత్యేక దృష్టి సారించి ఇక్కడ ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా మున్సిపాలిటీ అభివృద్ధికి కూడా పదహైదు కోట్ల నిధులను విడుదల చేసినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి పలు అభివృద్ధి శంకుస్థాపన కూడా చేయబోతున్న తర్వాత తిరిగి హెలికాప్టర్ ద్వారా ఆయన మక్తల్ పట్టణ కేంద్రానికి చేరుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి పడమట ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ జాతర జరుగుతున్న సందర్భంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తర్వాత మక్తల్ కాన్ఫరెన్స్ లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ఆయన పాల్గొనున్నారు. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆ షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో నామినేషన్ పర్వం కొనసాగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఒకసారిగా ముఖ్యమంత్రి Revanth Reddy పర్యటన, అదేవిధంగా భారీ బహిరంగ సభ పెద్ద ఎత్తున పొలిటికల్ హీట్ పెంచిందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ నుంచి కూడా ఆయన పార్లమెంట్ ఎన్నికలకు సంసిద్ధం కావాలని చెప్పి కూడా పిలుపునిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు జరగబోయే ఒక సభలో ఆయన ఏ విధంగా మాట్లాడబోతున్నారు, Congress ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కూడా ఎటువంటి సంక్షేమ పథకాలను ఆయన ప్రభుత్వం ఆ ప్రజలకు తీసుకెళ్లి వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. అదేవిధంగా ప్రతిపక్షాల పార్టీలపై ఆయన ఏ విధంగా మాట్లాడబోతున్నారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీపై ఆయన ఏ విధంగా మాట్లాడబోతున్నారు, ఆయన తర్వాత ఈ గ్రామ పంచాయతీ నిధులకు ఎటువంటి అంశాలను ఆయన మాట్లాడబోతున్న ఒక ఉత్కంఠమైన వాతావరణం కొనసాగుతుంది. అయితే సాయంత్రం మూడు గంటల యొక్క సభ ప్రారంభం కాబోతుంది. సభ పూర్తయిన తర్వాత తిరిగి ఆయన హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ చేరుకునేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. దీంతో పాటు పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇటు మక్తల్ కాన్స్టిట్యున్సీ లో ఆ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి ఆత్మకూరులో కావచ్చు, మక్తల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా భారీ బందోబస్తు అయితే కొనసాగుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే మక్తల్ ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, అదేవిధంగా మంత్రి వాకిట శ్రీహరి కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు వారం రోజుల నుంచి కూడా ఈ యొక్క బహిరంగ సభా స్థలాన్ని పరిశీలిస్తున్నారు. జిల్లా కలెక్టర్లతో పాటు జిల్లా ఎస్పీలు ఎప్పటికప్పుడు కూడా అక్కడ సమీక్ష సమావేశం నిర్వహించి వచ్చిన పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా భారీ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. Venkat.
Harishankar, thank you.